U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈరోజు జరిగింది ఏంటంటే ఉమ్మడి నల్లగొండ జిల్లాల మంత్రులు అయితే వచ్చారు. మంత్రులు ఎవరెవరు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న భువనగిరికి అయితే వచ్చిండ్రు. దేనికోసం వచ్చిర్రో మీ అందరికైతే తెలుసు. ఇగో మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాల అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యే అంటే ఎవరైనా గుర్తుపడతారు. మరి గసువంటిదే vemula veeresham అన్న ఉన్నాడు. మరి vemula veeresham అన్న గతంలో రెండు వేల పద్నాలుగు కూడా ఎమ్మెల్యేగా మొదటిసారిగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో గెలిచిండు. మరి గెలిచినాక వీరేశం అన్న అనేకమైన విషయాలల్లా నకరకాల అనగానే వేముల వీరేశమా వేముల వీరేశమా వేముల వీరేశమా అని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తుపట్టేటట్టయితే మీ అందరికి తెలుసు కదా. మరి ఆయన నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నల్గొండ జిల్లాకు, ఉమ్మడి నల్గొండ జిల్లాకు వస్తే స్వాగతం మల్కనికి పోయిండు. మరి స్వాగతం మల్కనికి పోతే అన్నకైతే ఘోర అవమానం జరిగింది. అవమానం ఎట్టంటే నేను ఎమ్మెల్యేనయ్యా, నన్ను లోపలికి పంపిరి అని చెప్పి పోలీసులతో తింట అడిగినా కానీ నువ్వు ఎవరు అని చెప్పి దాదాపు ఆయన ఒక ఇరవై ఐదు నిమిషాలు చాలా ఇబ్బంది పెట్టారు. ఇక చూస్తూనే ఉండు చూస్తూనే ఉండు చూస్తూనే ఉన్నాడు. ఇక ఇట్లయితే అట్లయితే కాదు, ఆడ బిర్లా ఉన్నాడు, భువనగిరి ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళందరూ పోతురు, అన్నను మాత్రం ఉన్నవరకలే. ఇక చూసిండు, ఇక వెనకకు మళ్ళీ కూడా పోయిండు. ఐలన్న ఆ భువనగిరి ఎమ్మెల్యే అన్న జర ఆగే, వీరేశం అన్న జర ఆగే అన్న గిట్ట ఎందుకు ఆగుతలే ఆగలేదు. ఇక నాకు పోలీసు వాళ్ళ తీరు నాకు నచ్చలేదు, ఈ విధంగా చేస్తే ఎట్లా, రెండోసారి ఎమ్మెల్యే గెలిచినా నేను అనేక దాంట్లో నేను vemula veeresham అంటే తెలియని వాళ్ళే లేరు, మరి పోలీసు వాళ్ళు కావాలని చేసిర్రా లేకపోతే ఎవరన్నా నాయకులు ఇట్లా అవమానం అని చేసిర్రా అనే దానిపైన ఇప్పుడు ఒక వీడియో ఉన్నది. ఆ వీడియో మాత్రం మీరు ఖచ్చితంగా చూడుర్రి. ఇట్లయితే వీరేశం అన్న చాలా ఇబ్బందులు పడ్డాడు. చూసిరు కదా, పోలీసులతో మాట్లాడినాక యాదగిరిగుట్ట ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బిర్లా ఐలన్న, ఐలన్నను మాత్రం గుర్తుపడుతురు ఈ పోలీసు వాళ్ళు. మరి వీరేశం అన్న గుర్తుకు రాలేదా? ఐలన్న మొదటిసారిగా ఎమ్మెల్యే గెలిచిండు, మరి వీరేశం అన్న రెండోసారి ఎమ్మెల్యే గెలిచిండు, మరి ఈ పోలీసులకు తెలియదా? అంటే ఎక్కడ అసలు ఎక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక దళిత ఎమ్మెల్యే కాబట్టే ఈ విధంగా అవమానం చేసిర్రా అని చెప్పి ప్రజలైతే అనేక మంది ఆయన అభిమానులు కానీ ప్రజలు కానీ ఉమ్మడి నల్లగొండ జిల్లాల మరి ఇది ఎక్కడనో జరగలేదు, ఏరో వేరే దగ్గర ఎక్కడో జరుగుతూనే అవమానం అయితే జరిగింది అనుకుంటారు. కానీ ఇది జరిగింది మాత్రం ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే జరిగింది. ఇంతటి అవమానానికి తను ఎంత బాధపడుతుండో ఆ వీడియో ఇట్లా చూసినాక మాత్రం నల నకరకాల్లో నియోజకవర్గంలో అన్నకు చాలా మంది అభిమానులు ఉన్నారు. ఇంకోటి ఏంటి వీరేశం అన్న గురించి చెప్పాలంటే ఏంటంటే ఆత్మాభిమానం ఎక్కువ. తాను ఇప్పటికీ యాపపుల్లో ఉంటుంది కదా, పొద్దుగాల లేస్తే కోల్గేట్ వాడు అదే పేరగాని చెప్పులు నలభై ఆరు రూపాయలు పెట్టుకొని ఒక్కడే ఈ నుంచి తన చిలకలకు పోయి వ్యవసాయం చేసుకుంటూ నిరంతరం ప్రజల సమస్యల కోసం ప్రజల కోసం బతికే వ్యక్తి ఎవరన్నంటే nakrekal vemula veeresham అన్న.
ఆయన ఎవ్వరికైనా సరే ఆయన దగ్గరకు పోతే ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కారం అవుతుంది. రేపో మాపో అనదు, నచ్చకపోతే దగ్గర రానేడు, నచ్చితే మాత్రం ఎంట పెట్టుకుంటాడు, గుండెల్లో పెట్టుకుంటాడు. అటువంటి ఎమ్మెల్యే అయ్యాల ఎక్కువ మళ్ళీ ఉమ్మడి నల్లగొండ జిల్లాల అత్యధిక ఎక్కువ మళ్ళీ ఓట్లతో గిట్ట మెజార్టీ వచ్చిన ఎమ్మెల్యే గిట్ట ఎవరంటే vemula veeresham అన్న. చూడుర్రి మరి vemula veeresham అన్న ఎట్లా అలిగిపోతుండో చూసిరు కదా. ఉమ్మడి నల్లగొండ జిల్లా అంటేనే రెడ్ల జిల్లా. ఏ కారణం లేకుండా ఏ పని లేకుండా రోజు టీవీల ముందనో దేని ముందనో ఒక దాని ముంగల ఆ ఇదొకటి అదొకటి మాట్లాడి కనిపించే లీడర్లు మాత్రం ఎంతో ఉండు. కానీ నిరంతరం ప్రజల కోసం పనిచేసే లీడర్ మాత్రం ఎవ్వరు అడిగినా చెప్తాడు vemula veeresham అన్న, vemula veeresham అన్న. ఆయన ఓడిపోయినా కానీ ప్రజాదరణ ఆ విధంగా ఉంది. ఇంకోసారి గిసువంటిది కాకుండా ఎవరికైనా సరే ప్రజలతోటి ఎన్నుకోబడిన లీడర్లు ఎవరైనా సరే కులమతాలు లేకుండా అందరిని సరిసమానంగా చూడాలని చెప్పి ఈ పోలీసులకు కానీ అధికారులకు కానీ అగ్రకుల ఎమ్మెల్యేలకు కానీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అందరికీ మీకేమైనా అనుమానం అవమానం జరిగితే మాత్రం వెంటనే దాన్ని వ్యక్తపరుస్తారు. మరి అటువంటిది మరి అన్న స్వాగతం పలకనీకి తన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో వస్తే ఈ విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు. జర ఒకసారి పోలీసులారా ఓ జర మీరు బాగా ఆలోచన చేయర్రి, ఎందుకంటే ప్రజానాయకుడు ఎప్పుడైనా సరే ఇటువంటి చేయకుండా చూడుర్రి. ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకోవాలి కానీ ఇట్లా అవమానపరచడం కరెక్ట్ కాదని చెప్పి అయితే నేనైతే చెప్తున్నా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.